ఉదయగిరి నియోజకవర్గంలోని కలిగిరి టొబాకో గిరిజన కాలనీలో కాకర్ల సురేష్ తన దాతృత్వాన్ని చాటుకున్నారు. గత రాత్రి నుంచి ఇక్కడ కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ఆయన గిరిజనులకు దుప్పట్లు, ఆహారాన్ని, బిస్కెట్లు పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. చలిలో ఇబ్బంది పడుతున్న వారు ప్రతి ఒక్కరూ దుప్పటి తీసుకోవాలని ఆయన కోరారు. ఆయన చెల్లించిపోయారు. ఆ సంఘటనా స్థలానికి వెళ్లి గిరిజన కాలనీని పరిశీలించారు.
ఇక్కడ తీసుకొచ్చి వదిలేరు మిమ్మల్ని.
దో చిన్ను
అయిపోయిన తర్వాత
సార్ కొట్టి న్యాచురల్ కొట్టి నువ్వు
తర్వాత అమరగిరి ఏలియా డెలివర్ ఇండ్ల రమణయ్య, ఇండ్ల రమణయ్య, కట్టా భాష మదన్, కట్టా మంగమ్మ, అది చూడాల్సిన పర్లేదు తలపల సీనయ్య, కానీ చదివించుకున్న పక్క కాలనీలో చదివి వాళ్ళు బాగుపడతారు.
న్యాచురల్ తీసుకో.
చదివిస్తే మీరు వెంకటరమణయ్య, వెంకటరమణయ్య చలికి అని చెప్పేసి మంచి సహృదయంతో మీకు అందరికీ దుప్పట్లు పంపిణీ చేయడానికి వచ్చారు. మీకు అందరికీ తన సొంత నిధులతోటి, సార్ సొంత నిధులతోటి మీరు అందరు ఇబ్బంది పడకుండా అందరిని ఆదుకోవాలన్న ఉద్దేశంతో దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. నేను పేర్లు పిలుస్తాను, కుటుంబానికి వచ్చి తీసుకోండి. అందరూ కూడా ముందు సార్కి ఒకసారి ధన్యవాదాలు తెలపండి అందరూ. ఉమర్గి ఏదైనా ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ ఏదైనా ఇబ్బంది పడినా.